అందరికీ నమస్తే అండి. నారా భువనేశ్వరి గారు ఒకవైపు, బ్రహ్మణి గారు ఒకవైపు, వాళ్ళిద్దరూ కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఒక అస్త్రంగా మారారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి భవిష్యత్తు ఎవరు? లోకేష్ గారిని కూడా అరెస్ట్ చేస్తే, చంద్రబాబు గారు బయటకు రావడం లేట్ అయితే ఎవరు బ్రహ్మణి గారు లీడ్ చేస్తారా, భువనేశ్వర్ గారు లీడ్ చేస్తారా అనుకుంటే బ్రహ్మణి గారు కరెక్ట్ ఆల్టర్నేటివ్, ఆమెనే కరెక్టు ఆమె అని టీడీపీ శ్రేణులు దాదాపుగా ఫిక్స్ అయ్యారు. అయితే ఇక్కడ ఒక భువనేశ్వర్ గారు మధ్య మధ్యలో ఆమె మాట్లాడుతున్న కొన్ని మాటలు, ఆమె విడుదల చేస్తున్న కొన్ని వీడియో మెసేజ్లు, అలాగే ఆడియో మెసేజ్లు తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని, అలాగే సాధారణ న్యూట్రల్ వర్గాలని, టీడీపీకి సంబంధం లేని వర్గాలను కూడా ఆలోచింపజేసేలా ఉన్నాయి. ఎందుకంటే ఒక భర్త అలవాట్లు ఏమిటి, ఎటువంటి లైఫ్ స్టైల్కి అలవాటు పడ్డారు, ఆయన ఎలా ఉండగలరు, ఎలా ఉండలేరు, ఆయనకి ఏమేమి అలవాట్లు ఉన్నాయనేది ఒక భార్య కంటే ఇంకెవరికి ఎక్కువ తెలియదు. సో చంద్రబాబు గారి అలవాట్లు ఏంటి? ఆయనకి ఎవరైనా మెడిసిన్ ఇస్తే వేసుకుంటారు, ఎందుకంటే ఆయనకున్న బిజీ లైఫ్లో ఆయనకున్న అలవాటు ఏంటి? టేబుల్ మీద ప్లేట్ పెట్టుకొని భోజనం చేయడం అలవాటు. సాధారణంగా మనం ఇళ్లలో టేబుల్ మీద పెట్టుకుంటాం, డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవడం అవో మిడిల్ క్లాస్ వాళ్ళకి అలవాటు అవుద్ది. అలా కాకుండా కింద కూర్చొని కింద పళ్ళెం పెట్టుకొని తినడం చిన్నప్పటి నుంచి అలవాటు అవుద్ది. లేదా ఒళ్ళో పళ్ళెం పెట్టుకొని కొంతమంది తింటారు. చంద్రబాబు గారి లైఫ్ స్టైల్కి ఆయనకి డైనింగ్ టేబుల్ మీద పెట్టుకొని తినడం అలవాటు. కానీ ఇప్పుడు జైల్లో ఆయన కూర్చొని కింద కూర్చొని కింద పెట్టుకొని లేదంటే ఒళ్ళో పెట్టుకొని తినాల్సి వస్తుంది. సో అది భార్యగా ఆమెకు నచ్చట్లేదు, కొంచెం ఇబ్బందికరంగా ఉంది. సో ఇటువంటి చిన్న చిన్న అంశాలను కూడా భువనేశ్వర్ గారు ఎందుకు బయటకు చెప్తున్నారు? చన్నీళ్ళతో స్నానం చేస్తున్నారని, దోమలు కుడుతున్నాయని, పళ్ళెం కింద పెట్టుకొని తినాల్సి వస్తుంది, అక్కడ టేబుల్ లేదని, ఇవన్నీ కూడా చిన్న చిన్న వ్యవహారాలు అని అనిపించవచ్చు చాలామందికి. కానీ ఒక మాజీ సీఎం హోదాలో, ఒక Z+ category ఉన్న వ్యక్తి హోదాలో, వందల కోట్ల ఆస్తిపరుడుగా ఉంటూ ఆ వయసులో 74 ఏళ్ల వయసులో అన్ని అనారోగ్య సమస్యల మధ్య ఆయన స్థానంలో మనం ఉండి ఆలోచిస్తే భువనేశ్వర్ గారు చెప్పిన మాటలు ఖచ్చితంగా నెత్తికెక్కుతాయి, మైండ్లోకి వెళ్తాయి, ఖచ్చితంగా ఆలోచింపజేస్తాయి. సో అందుకే ఇప్పుడు భువనేశ్వర్ గారు చెప్పిన కామెంట్స్ తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో ఉన్న నీరసాన్ని, నైరాశ్యాన్ని పోగొట్టేలా చేస్తున్నాయి. సాధారణంగా టీడీపీ శ్రేణుల్లో ఒక బాధ ఉంది, ఇంకా ఎన్నాళ్ళని మనం రిలే నిరాదీక్షలు, ఎన్నాళ్ళని ర్యాలీలు చేస్తాం, ఎన్నాళ్ళు ఇవన్నీ కూడా ఎలా చూస్తున్నా ఏ దారి నుంచి బయటకు రావట్లేదు, హైకోర్టు ఏమో కొట్టేస్తుంది, ఏసీబీ కోర్టు కొట్టేస్తుంది, బెయిల్ వస్తాయో రాదో తెలియదు, క్వాష్ పిటిషన్ మీద అనుకూల తీర్పు వస్తుందో రాదో తెలియదు, సుప్రీంకోర్టు ఏం చెప్తుందో లేదో తెలియదు, ఇటువైపు వైసీపీ చూస్తే పట్టు బిగిస్తుంది, ఓట్లు డిలీట్ చేస్తున్నారనే బాధ ఉంటుంది లోపల టీడీపీ శ్రేణుల్లో. అయితే బయటకు చెప్పలేనప్పటికీ లోపల అది ఉంటుంది. సో అది పోగొట్టేలా అది పోగొట్టే బాధ్యత భువనేశ్వరి గారు తీసుకున్నారు. అందుకే ఆమె నిన్న రెండు వీడియోలు రిలీజ్ చేశారు. ఒకటోదేమో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంటే మా కుటుంబ సభ్యులు, మీరందరూ కూడా మా పిల్లలు లాంటి వాళ్ళు, చంద్రబాబు గారు ఎప్పుడు మీ గురించే ఆలోచిస్తుంటారు, సో మీరు మా పిల్లలు, మేము మీ మీ పట్ల ఎప్పుడూ కృతజ్ఞతగానే ఉంటాము, మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేము అని కార్యకర్తలకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో, కార్యకర్తలకు ఎంత ప్రాముఖ్యత ఉందో అనేది కార్యకర్తలను హత్తుకునేలాగా, వాళ్ళలో కాస్త ఉత్సాహం వచ్చేలాగా, మరింత ఇంట్రెస్ట్ క్రియేట్ అయ్యేలాగా, వాళ్ళలో ఉన్న నీరసము నైరాశ్యము పోయి ఒక పాజిటివ్ ఆలోచన క్రియేట్ అయ్యేలాగా ఒక వీడియో ఉపయోగపడింది. మరొకటి, చంద్రబాబు గారు భోజనం ఎలా చేయడం అలవాటు, ఎలా చేస్తున్నారు, జైల్లో ఎటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయనేది చెప్పడం ద్వారా న్యూట్రల్ వర్గాలు కూడా ఆలోచిస్తారు. మనకి ఎటువంటి అలవాటు, ఇళ్లలో మనం ఏం చేస్తాం, పోనీ జైల్లో అన్ని సౌకర్యాలు అడగక్కర్లా, అన్ని సౌకర్యాలు ఆయనకేం ఇవ్వక్కర్లా, కానీ మినిమం ఫెసిలిటీస్ ఇస్తే చాలు. ఆ వయసుకి, ఆ హోదాకి, ఆయన ఉన్న పరిస్థితులకి మినిమం ఫెసిలిటీస్ కల్పిస్తే చాలు అనేది మాత్రమే టీడీపీ వైపు నుంచి వాదన. అవి కూడా లేవు కాబట్టే భువనేశ్వరి గారు పదే పదే ఆ కామెంట్స్ని చేస్తున్నారు, హైలైట్ చేస్తున్నారు అన్నమాట. Thank you.